Hi friends, welcome to my channel. నిజం తెలుసుకుని స్వరాకి దగ్గరైన బాబీ షాక్లో అభి నళిని. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. స్వరానైతే అభి బయటికి నెట్టేసేసరికి ఇక కైలా తప్పు అనడంతో నళిని అయితే కోపంగా కైలా మీద అయితే అరుస్తుంది. ఇక కైలా మీద చెయ్యెత్తేసరికి ఇంతలో బయటున్న స్వర అయితే, ఆగండి నళిని గారు, నా మీదున్న కోపాన్ని చిన్నపిల్లల మీద చూపించొద్దు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అంటూ ఇక స్వర అయితే చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ తను తీసుకువచ్చిన బాక్స్ అయితే తీసుకుని వెళ్తుంది. ఇక ఆ బాక్స్ తీసుకుని ఏడుస్తూ వెళ్ళడం చూసిన బాబీ అయితే, నేను చాలా పెద్ద తప్పు చేశానా, తెచ్చిన భోజనాన్ని వద్దని చెప్పి అమ్మాయి మేడాన్ని అవమానించేలా చేసి చాలా బాధ పెట్టాను. కైలా కూడా చాలా బాధపడుతుంది. కైలా తప్పు అందంటే అది ఖచ్చితంగా తప్పు అయ్యే ఉంటుంది. ఎందుకంటే నా కోసం ఎంతో ప్రేమగా వండి తీసుకొచ్చిన వాటిని వద్దని చెప్తే అబ్బాయి ఏమో వాటిని విసిరి కొట్టాడు. భోజనం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, నేను ఇలా చేశానేంటి? అప్పట్లో తినడానికి తిండి లేక ఎంత ఇబ్బంది పడ్డాను. కైలాతో కలిసి ఎన్నోసార్లు పస్తున్నాను. కైలా ఎన్నోసార్లు నా కడుపు నింపడానికి తను కూడా పస్తుంది. అవన్నీ తెలిసి కూడా భోజనం విషయంలో ఇలా ఎలా ప్రవర్తించగలిగాను, ఇంత తప్పు ఎలా చేయగలిగాను అంటూ ఆలోచిస్తూ ఉంటాడు బాబీ అయితే. ఇంతలో ఇక అభి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు ఈ స్వర ఎలాగైనా బాబీని దగ్గర చేసుకోవాలని చూస్తుంది. బాబీకి ఇష్టమైనవన్నీ వండి పెట్టి బాబీని తన వైపు తిప్పేసుకోవాలని ఎన్నో ప్లాన్స్ చేస్తుంది. అలా జరగడానికి వీల్లేదు. ఉన్నంతలో బాబీని ఖచ్చితంగా మార్చే ప్రయత్నమే చేస్తుంది. నేను అలా జరగనివ్వకూడదు. తొందరలోనే, వీలైనంత తొందరలోనే బాబీని తీసుకుని వీళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోవాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు అభి అయితే. మరొక వైపు నళిని కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏం చెయ్యాలి నేను ఇప్పుడు? బాబీని వీళ్ళందరికీ దూరం చెయ్యాలి అంటే తొందరగా రోష్ని కోలుకోవాలి. అప్పుడు రోష్నిని తీసుకుని దూరంగా వెళ్ళిపోవాలి. అప్పుడు రోష్ని, బాబీ, నేను ముగ్గురు కూడా సంతోషంగా ఉండొచ్చు. ఇక అభి గొడవ ఉండదు, అటు స్వర గొడవ ఉండదు. వీళ్ళు వీళ్ళు ఎలాగో కొట్టుకు చేస్తారు, నాకేంటి, నేనైతే తీసుకుని వెళ్ళిపోతాను అంటూ తనలో తానే అనుకుంటూ ఉంటుంది నళిని అయితే. ఇంతలో కైలా ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మాయి మేడంని అంత దారుణంగా బాధ పెడుతున్నారు, ఎంతో ప్రేమగా వండి తీసుకుని వస్తే అవన్నీ ఇసిరి కొట్టి ఎంతో దారుణంగా అవమానించి పంపించారు. అసలు వీళ్ళే మనుషులు అంటూ కైలా అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక కైలాకైతే అనుకోకుండా నళిని రూమ్లో లాకర్ అయితే కనిపిస్తుంది. అది చూసి ఇక దాని మీద బీకే అని రాసి ఉండడంతో అంటే బాబీ లాకర్ ఇదే అన్నమాట, ఆ రోజు మోసం చేశారు, ఇప్పుడే నిలదీస్తాను అంటూ లాకర్ తీసుకుని నళిని దగ్గరికి అయితే వస్తుంది. చెప్పండి అమ్మగారు, ఇదే కదా అసలైన లాకర్? మరి ఆ రోజు మీరు డూప్లికేట్ లాకర్ ఇచ్చి ఎందుకు మోసం చేశారు, బాబీకి ఎందుకు అబద్ధం చెప్పారు అంటూ అనంగానే, ఏంటి వేలుడంత లేవు, నన్నే నిలదీస్తున్నావా, అసలు నువ్వెవరితివే నిలదీయడానికి అంటూ అడుగుతూ ఉంటుంది నళిని అయితే. నేను బాబీ దోస్తీని, వాడికి ఏదన్నా అన్యాయం జరిగితే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. ఇప్పుడు అర్థమవుతుంది అమ్మాయి మేడమి బాబీ కన్న తల్లని, మీరు అభి సార్ ఇద్దరు కూడా మోసం చేస్తున్నారని అర్థమైంది అంటూ అంటూ ఉండంగా ఇంతలో అభి అయితే వస్తాడు. ఏంటి నేను మోసం చేస్తున్నానంటున్నావు, నీకేం తెలుసని మాట్లాడుతున్నావు, లాకర్ లాకర్ అంటున్నావు, దీంట్లో ఏముంది అంటూ అభి అయితే కోపంగా లాకర్ తీసుకుని ఆ బాక్స్ని అయితే గోడకేసి విసిరి కొడతాడు. విసిరి కొట్టేసరికి ఆ లాకర్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇక నువ్వు ఓపెన్ అవ్వంగానే అందులో ఉన్న ఫోటో అయితే బయటపడిపోతుంది. అది చూసి నళిని అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అది తీసేద్దామనే లోపే ఇంతలో బాబీ అయితే వచ్చేస్తాడు. ఇక మూలున్న లాకర్ని చూసి ఒక్కసారిగా అక్కడ పడి ఉన్న ఫోటోనైతే ఓపెన్ చేస్తాడు. ఇక ఓపెన్ చెయ్యంగానే ఆ ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక స్వర అభి కలిసున్న ఫోటోని చూసిన బాబీ అయితే ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. అంటే ఈ ఫోటోలో ఉన్నది అమ్మాయి మేడం, అంటే నా కన్న తల్లి. నేను ఇన్ని రోజులు ఎంత చెప్పినా వినిపించుకోకుండా వీళ్ళ మాటలు నమ్మి ఎంతగానో బాధ పెట్టాను అంటూ అనుకుంటూ ఉండంగా ఇంతలో అభి అయితే పిలుస్తాడు. ఏమైంది బాబాయ్, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అంటూ అనంగానే బాబీ అయితే తన దగ్గరున్న ఫోటో తీసుకువచ్చి అభి వైపు తిప్పేసరికి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఆ లాకర్లో ఈ ఫోటో ఉందా? అంటే రోష్ని ఈ ఫోటో దాచిపెట్టిందా? ఆ రోజు స్టోర్ రూమ్లో ఉన్న ఫోటో ఏమైపోయిందా అని అనుకున్నాను. అంటే ఈ ఫోటోని రోష్ని తీసుకొచ్చేసినట్టుంది. ఎలాంటి సాక్ష్యాలు ఉండకూడదని, బాబీ తన కొడుకుగానే ఉండాలని ఈ సాక్ష్యాన్ని ఇలా దాచిపెట్టినట్టుంది. ఇప్పుడు ఇది బాబాయ్ చూసేశాడు. నేను ఇప్పుడు ఏ సమాధానం చెప్పాలి, నన్ను నిలదీస్తే నేనేమని చెప్పాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు అభి అయితే. ఇంతలో బాబీ అయితే ఫోటో చూపించి అడుగుతూ ఉంటాడు, ఈ ఫోటోలో ఉన్నది అమ్మాయి మేడం, నువ్వు పక్కనున్నావు అంటే తనే నా కన్న తల్లి కదా, ఝాన్సీ ఆంటీ చెప్పింది నిజమే కదా, అమ్మాయి మేడం చెప్పింది కూడా నిజమే కదా, అంటే నువ్వు అమ్మమ్మ కలిసి నన్ను మోసం చేశారు. మొన్న లాకర్ గురించి నిలదీసినప్పుడు పాలిష్ పెట్టి దానికి కలర్ వేయడం వల్ల ఆ వీకే అనే పేరు పోయింది అని చెప్పింది అమ్మమ్మ. కానీ దాంట్లో ఉన్న పేరు పోవడానికి ఇప్పుడు ఈ బాక్స్ ఒక్కసారి చూడు, ఈ బాక్స్ మీద పేరు రాసుంది బీకే అని. బీకే అంటే బాబీ కైలా. ఈ పేరు ఎప్పటికీ చెరగకుండా ఉండాలని, మా స్నేహం కూడా ఇలా ఉండాలని దీని మీద పేరు రాసుకున్నాము. నువ్వు మాత్రం బాక్స్ మారిపోయింది అని చెప్పకుండా నువ్వు కావాలనే దాంట్లో ఫోటో పెట్టి నన్ను మోసం చేశావు, మీ అందరూ మోసగాళ్ళే అంటూ అనంగానే, లేదు బాబీ నిజం చెప్తున్నాను, నా మాట నమ్ము, మీ అమ్మ రోష్నియేరా, ఈ ఫోటో ఎలా వచ్చిందో నాకు తెలియదు అంటూ ఇక నళిని అయితే నటించేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక బాబీ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా అయితే పైకి వెళ్ళిపోతాడు. ఇదంతా దీని కారణంగానే, ఇది ఇంట్లో ఉండడం వల్లే ఇలాంటివి జరుగుతున్నాయి, నువ్వు ముందు ఇంట్లోంచి బయటికి పోవే అంటూ నళిని అభి ఇద్దరు కూడా చెప్తారు. ఇక కైలా అయితే తన బ్యాగ్ అయితే సర్దుకుని బాబీకి అయితే చెప్పడానికి వస్తుంది. తీసుకుని బాబీ దగ్గరికి వచ్చి, బాబీ ఇక నేను వెళ్ళిపోతున్నానురా, నన్ను మీ అమ్మమ్మ నాన్న వెళ్ళిపోమని చెప్పారు, ఎందుకంటే నా కారణంగానే నీకు నిజం తెలిసిపోయిందని వాళ్ళకి అర్థమైంది కదా, అందుకనే నన్ను వెళ్ళిపోమన్నారా. ఇప్పటికైనా నువ్వు నమ్ముతావని అనుకుంటున్నాను. నువ్వు మీ అమ్మాయి మేడంని అపార్థం చేసుకుంటున్నావు. నేను ముందు నుంచి నీకు చెప్తున్నాను కదా, నీ కన్న తల్లి మీ అమ్మాయి మేడమే అని. కానీ నీవిప్పుడు కూడా నమ్మలేకపోతే నేను ఏమీ చెయ్యలేనురా, బాయ్రా వెళ్తాను అంటూ కైల అయితే చెప్పంగానే, ఆగు కైలా ఆగు, మా అమ్మ అమ్మాయి మేడమే అని నాకు నిజం తెలిసిపోయింది కైలా, నిజం తెలిసిపోయింది. ఎందుకంటే ఇంతకు ముందే అబ్బాయి తన ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడేటప్పుడు విన్నాను, విష్ణు ఈరోజు బాబీకి నిజం తెలిసిపోయింది ఏంటో నాకు అనుమానంగా ఉందిరా. నేను స్వర కలుసున్న ఫోటో చూశాడు, ఏదో మేనేజ్ చేశాను కానీ వాడికి నిజం తెలిసిపోయిందని అనుకుంటున్నాను. ఏం చేస్తాడో అర్థం కావడం లేదు. నేను ఆ స్వరాకి దూరంగా బాబీని తీసుకువెళ్ళిపోతాను. నేను వెళ్ళిన చోటికి ఎవరూ రాకుండా చూసుకుంటాను. ఎక్కడికి వెళ్తున్నానో ఆ స్వరాకి తెలియకుండా చేస్తాను. తన బిడ్డ కోసం ఎన్నో పాటలు పడుతుంది ఆ స్వర, కానీ నా బాబాయ్ నాకు తప్ప ఎవరికి దక్కడానికి వీల్లేదు అంటూ తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉండంగా మొత్తం విన్నాను కైలా, నిజం తెలుసుకున్నాను, అందుకనే నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు, ఇప్పుడే నేను అమ్మాయి మేడం దగ్గరికి వెళ్ళిపోతాను అంటూ ఇక బాబీ అయితే కైలాని తీసుకుని స్వర దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళి అమ్మా అని పిలవంగానే ఆ పిలుపుకి స్వర అయితే బయటికి వస్తుంది. వెంటనే ఇక బాబీనైతే కౌగిలించుకుని, బాబీ నువ్వు నన్ను అమ్మా అని పిలుస్తున్నావా, ఒక్కసారి పిలువు బాబీ అంటూ అంటూ ఉండంగా ఇక బాబీ అయితే అమ్మా అని పిలుస్తాడు. నన్ను క్షమించమ్మా, ఇన్ని రోజులు నిన్ను అర్థం చేసుకోకుండా చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను, నిన్ను ఎంతగానో అవమానించానమ్మా, ఎంతగానో అవమానించాను, నన్ను క్షమించు. నాకులా తల్లిని బాధ పెట్టే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండుండరు, నీ కొడుగ్గా నీకు ఏమీ చెయ్యలేకపోయాను, నిన్ను బాధ పెట్టడం తప్ప అంతకన్నా నీకు ఏమీ ఇవ్వలేకపోయానమ్మా, కానీ ఇప్పుడు చెప్తున్నాను, నిన్ను నా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను, నిన్ను ఎవరు మాట అన్నా ఊరుకోను అంటూ బాబీ అనంగానే ఆ మాటకి స్వర అయితే ఎంతగానో ఆనందపడుతూ ఉంటుంది. ఇక స్వర అయితే బాబీని దగ్గరికి తీసుకుంటుంది. ఇక స్వర బాబీ అయితే ఎంతో సంతోషంగా ఉంటారు. ఇంతలో బాబీ కోసం స్వర దగ్గరికి వచ్చిన అభి అయితే స్వర బాబీని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో నళిని కూడా వస్తుంది. ఇక అభి నళిని ఇద్దరికీ కూడా బాబీ అయితే వార్నింగ్ ఇస్తాడు, మీ ఇద్దరు ఇక ఎప్పుడు మీ జీవితంలో మీ మొహాలు చూపించకండి, మిమ్మల్ని చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది, మీలాంటి అబద్ధాలు ఆడే వాళ్ళని నేను ఎప్పటికీ నమ్మను, బయటికి వెళ్ళిపోండి అంటూ బాబీ అయితే అభి నళినికి షాక్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.